హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన టాపిక్లో భారతదేశం రైతులు సమస్యలు పరిష్కారం అనే అంశం పైన కొంచెం విశ్లేషణ, కొంచెం డీప్గా వెళ్దాం. నాకు తోచిన సలహాలు సూచనలు చేస్తాను. మీ యొక్క సలహాలు సూచనలు కూడా కామెంట్ రూపంలో కింద తెలియజేయండి. టాపిక్లోకి వెళ్తే, భారతదేశం వ్యవసాయం మీద ఆధారపడిన దేశం, వ్యవసాయం మీద నిలబడిన దేశం కూడా మనం చెప్పుకోవచ్చు. దేశ జనాభాలో భారతదేశం ప్రత్యక్షంగా పరోక్షంగా 50% మంది ప్రజలు వ్యవసాయ రంగం పైన ఆధారపడి ఉంటున్నారు. మనం రోజు తినే ప్రతి గింజ పైన రైతు కష్టం దాగి ఉంటుంది. కానీ అదే రైతు జీవితం ఎప్పుడూ కష్టాల పాలవుతూనే కష్టాల మధ్యనే జీవితం కొనసాగుతుంది. ఇది నేటి సమస్య కాదు, దశాబ్దాలుగా ఈ సమస్య అలాగే కొనసాగుతూ వస్తుంది. దీనికంటూ ఒక పరిష్కారం చూపించలేదు ఇప్పటివరకు. ఏ ప్రభుత్వం కూడా వీరికి న్యాయం చేయలేదు. భారత రైతు జీవితాన్ని అర్థం చేసుకోవాలంటే ముందుగా మనం ఒక విషయాన్ని తెలుసుకోవాలి. రైతు పంట పండించడానికి ముందు నుంచే అప్పుల్లో అడుగు పెడుతున్నారు. విత్తనాలు కొనాలి, ఎరువులు వేయాలి, పురుగుల మందు కొనాలి, నీరు అందించాలి, ఇలా ప్రతిదానికి డబ్బు కావాలి. కానీ రైతు చేతిలో డబ్బు ఉండదు. చివరకు బ్యాంకు లేదా ప్రైవేటు వడ్డీ వ్యాపారుల దగ్గర అప్పు తీసుకోవాల్సి వస్తుంది. వర్షం పడితే రైతుకు ఆశ, పడకపోతే భయం. ఎక్కువ పడితే నష్టం, తక్కువ పడినా కూడా నష్టం. వ్యవసాయం పూర్తిగా ప్రకృతి మీద ఆధారపడిన వృత్తి. వాతావరణ మార్పులు రైతును మరింత అస్థిరత్వానికి గురవుతున్నాయి. ఒకే జిల్లాలో ఒక రైతు మంచి పంట పండిస్తే పక్క గ్రామంలో మరో రైతు పూర్తిగా నష్టపోయే పరిస్థితులు ఈ రోజుల్లో ఉన్నాయి. పంట పండిన తర్వాత కూడా రైతుకు ధైర్యం లేదు, నిశ్చింత లేదు, నమ్మకం లేదు, భరోసా లేదు. మార్కెట్లో సరైన దొరుకుతుందా ఆశ లేదు. దళారులు మోసం చేస్తారా నమ్మకం లేదు. ప్రభుత్వం మద్దతు ధరలు నిజంగా అందుతాయా, ప్రభుత్వాల మీద నమ్మకం లేదు. ఇలా చాలా సందర్భాల్లో రైతు తన పంట విషయంలో మోసపోతూ వస్తున్నాడు. ఇలా చాలా సందర్భాల్లో రైతు తన పంటను, తన పొలంలో పండిన పంటను తక్కువ ధరకే మార్కెట్లో వ్యాపారస్తులకు అమ్ముకోవాల్సి వస్తుంది. పంట పండించడానికి ఖర్చు ఎక్కువ, పండిన పంటను అమ్మడం వల్ల లాభం తక్కువ. ఇదే రైతు ఎదుర్కొంటున్న ప్రధాన సమస్య. ఈ సమస్య రైతు అధిగమిస్తే రైతు లాభాల్లోకి వస్తారు, రైతు సంతోషంగా ఉంటారు. రైతు సంతోషంగా ఉన్న దేశమే బాగుపడుతుంది. రైతు ఏడ్చిన దేశం ఎప్పటికీ కన్నీటి పాలుగానే ఉంటుంది, కష్టాల్లోనే ఉంటుంది. ఇది మన పూర్వీకులు, మన పెద్దలు మనకు చెప్పిన సత్యం. రైతు బాగున్న దేశమే, రైతు సంతోషంగా ఉన్న దేశమే బాగుంటుందనేసి మన పెద్దలు మనకు చెప్పారు.
రైతులకు సంబంధించిన మరో కీలక సమస్య రుణాలు. బ్యాంకులు సకాలంలో లోన్ ఇవ్వకపోవడం లేదా కఠినమైన నిబంధనలు పెట్టడం వల్ల రైతులు ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గర అప్పులు చేయాల్సి వస్తుంది. భూమిని తాకట్టు పెట్టి మార్కెట్లో అధిక వడ్డీ రేటుకి అప్పులు తీసుకుని వచ్చి వ్యవసాయం కొనసాగిస్తున్నారు. ఒక్కసారి రైతు అప్పు చక్రంలో పడితే అది బయటపడడం చాలా కష్టం. ఇది రైతుకు ఆ సంవత్సరం పంట పండితే అప్పటి వరకు అప్పు మిత్తి వరకు చెల్లించగలుగుతాడు. ఒక్కవేళ అనివార్య కారణం వల్ల, వాతావరణ పరిస్థితుల వల్ల ఆ కాలానికి, ఆ సంవత్సరానికి పంట నష్టపోతే అప్పుడు అప్పుల కుదిబండలో, అప్పుల చక్రంలో, అప్పుల ఊబిలో రైతు ఇరుక్కుపోతున్నాడు. దీంతో చాలామంది రైతులు మానసికంగా కుంగిపోయి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితులు చాలా చూస్తున్నాం మనం. ఈ పరిస్థితుల్లోనే మనం రైతు ఆత్మహత్యల గురించి వినాల్సి వస్తుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. రైతు మనకు అన్నం పెడుతున్నాడు, కానీ అదే రైతు తిండి లేక పూట భోజనం చేసి మరణిస్తున్న సందర్భాలు కోకొల్లలు. రైతు తన జీవితాన్ని కోల్పోవడం అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, ఒక కుటుంబ భవిష్యత్తు నాశనం అవడం. ఇది సమాజం ఆలోచించాల్సిన విషయం. అయితే ఇక్కడ ప్రశ్న ఏంటంటే, ఇన్ని సమస్యలకు పరిష్కారం లేదా అనేసి. పరిష్కారం ఉంది. ఎన్నో సమస్యలకు పరిష్కారం కనుగొంటున్న మనం ఈ రైతుల సమస్యకు పరిష్కారం కనుగొనలేమా అంటే ఖచ్చితంగా కనుగొంటాం. అదే ఒక్కరితో సాధ్యం కాదు. ప్రభుత్వం, సమాజం, రైతులు ఇలా అందరు సమిష్టి కృషితోనే రైతుల సమస్యకు పరిష్కారం చూపడతాం. మొదటి పరిష్కారం నీటి నిర్వహణ. వర్షాల మీదనే పూర్తిగా ఆధారపడకుండా చెరువులు, చెక్ డ్యాంలు, కుంటలు, డ్రిప్ ఇరిగేషన్ల వంటి ఆధునికరమైన పద్ధతులను రైతులకు అందించడం, విస్తృతంగా అమలు చేయడం ద్వారా నీరు ఉంటే వ్యవసాయం నిలబడుతుంది. నీరు లేకపోతే రైతు నిలబడలేడు, దేశం నిలబడదు. ఇది ఒకటి ఆలోచించుకొని మొదటి చర్య రైతులకు అధునాతన సాంకేతిక పద్ధతులను అవలంబింపజేయాలి. కానీ దీనిలో కూడా మరొక సమస్య లంచం. రైతుల దగ్గర నుంచి లంచాలు తీసుకున్న అధికారులను ఇమీడియట్గా క్రిమినల్ కేసులు పెట్టి జైల్లో వేయాలి. ఏ మాత్రం ఉపేక్షించకుండా ఖచ్చితంగా రైతుల దగ్గర లంచాలు తీసుకున్న అధికారులను ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాలి. ఇది మన మొదటి నిర్ణయం. నీటి నిర్వహణ, దానికి సంబంధించిన అధునాతన పద్ధతులను అవలంబించాలంటే ముఖ్యంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో ఉన్న అధికారులు ఒక సిస్టమేటిక్గా ఉండాలి, రైతుల పట్ల గౌరవంగా, వినయంగా ఉండాలి. ఇది సాధ్యమవుతానే మన ఈ సమస్యలకు పరిష్కారం చూపించవచ్చు. మొదటి పరిష్కారం నీటి నిర్వహణ. వర్షాల మీద పూర్తిగా ఆధారపడకుండా చెరువులు, చెక్ డ్యాంలు, కుంటలు, డ్రిప్ ఇరిగేషన్ వంటి అధునాతన పద్ధతులను విస్తృతంగా రైతులకు అవగాహన కల్పించాలి. నీరు ఉంటే వ్యవసాయం నిలబడుతుంది, నీరు లేకపోతే రైతు నిలబడలేడు, కుటుంబం పడిపోతుంది. రెండవ పరిష్కారం పంటల వైవిధ్యం. ఒక్క పంట మీదే ఆధారపడే ప్రమాదకరం. మార్కెట్ అవసరాలను అనుగుణంగా, మార్కెట్లో ఉన్న రేట్లకు అనుగుణంగా ఏ పంట వేస్తే ఏ రేటు, ఏ సీజన్లో వేస్తే మనకు మంచి రేటు వస్తుందని అవగాహన రైతుల్లో కల్పించాలి. దీంతో దీంతో రైతులకు స్థిర ఆదాయం, లాభసాటిగా వ్యవసాయం కూడా లాభసాటిగా ఉంటుంది. ప్రభుత్వాలు ఈ దిశగా రైతులకు సరైన మార్గనిర్దేశకం చేయాలి. మూడో పరిష్కారం సరైన ధర. రైతుకు తన పండించిన పంటకు సరైన మద్దతు ధర రావాలి. మద్దతు ధర కేవలం ప్రకటనకు పరిమితం కాకుండా ఆ డబ్బు రైతు చేతుల్లోకి వెళ్ళాలి, రైతు అకౌంట్లోకి డబ్బులు వెళ్ళాలి. దళారుల నియంత్రణ చాలా అవసరం. ఈ దశలో దళారులు ఎవరైతే రైతులను మోసం చేస్తున్న దళారులపై పీడీ యాక్ట్ పెట్టి ఖచ్చితంగా వాళ్ళ జైల్లో వేయాలి. మనం ఎవరైతే లంచగొండే అధికారులపై ఉక్కుపాదం మోపాల్సి ఉంటుందో అదేవిధంగా దళారులపై కూడా ఉక్కుపాదం మోపి రైతుల జోలికి వస్తే రైతులతో వ్యాపారం చేస్తే ఆలోచించి చేయాల్సి అనే ఒక భయం ప్రభుత్వాలు కల్పించాలి. అప్పుడే రైతుకు సరైన ధర తగులుతుంది, రైతుకు సరైన ధర దక్కుతుంది, రైతు లాభాల్లోకి వస్తాడు. అప్పుడు కుటుంబం, దేశం కూడా బాగుంటుంది. నాలుగో పరిష్కారం రుణ వ్యవస్థ సంస్కరణ. రైతులకు తక్కువ వడ్డీతో సకాలంలో లోన్ అందించాలి. వీలైతే వడ్డీ లేకుండానే రైతులకు లోన్లు అందించాలి. అప్పు మాఫీ కన్నా అప్పు అవసరం లేకుండా చేసే మార్గాలనే మన ప్రభుత్వాలు అవలంబించాలి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాలు అప్పు మాఫీ చేస్తామని ఎన్నికల ప్రచారంలో పేర్కొంటున్నాయి. కానీ అప్పు మాఫ్ చేయకుండానే సకాలంలో రైతులకు వడ్డీ లేని రుణాలు అందించి, అవసరానికి అనుగుణంగా రుణాలు అందించి రైతులను ఆదుకుంటే రైతులు కష్టజీవులు, శ్రమజీవులు, వారు ఖచ్చితంగా వారి యొక్క లోన్ను రీపేమెంట్ చేసుకుంటారు. అది వాళ్ళకు ఒక అభివృద్ధిలాగా ఉంటుంది. కానీ ప్రతి 5 సంవత్సరాలకు వచ్చే గవర్నమెంట్ అధికారంలోకి రావడానికి ఎలక్షన్లో హామీ ఇస్తూ రైతులకు రుణమాఫీ చేస్తామని ఒక ప్రకటన విడుదల చేస్తుంది. కానీ అది పూర్తిగా రైతును ఇంకా కష్టాల్లోకే పంపిస్తుంది, కష్టాల్లోనే ఉంచుతుందనేసి ప్రభుత్వాలు అర్థం చేసుకొని రుణమాఫీ చేయకుండా అవసరం లేదు. కానీ రైతులకు సకాలంలో రుణాలు అందించి రైతును గౌరవప్రదంగా, రైతుకు సరైన మద్దతు ధర, ధరలు లేకుండా అధికారులపై నియంత్రణ, ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు రైతు ఖచ్చితంగా బాగుపడతాడు, లాభాల్లోకి వస్తాడు, సమాజం బాగుంటుంది. ఐదో పరిష్కారం వ్యవసాయ పైన అవగాహన కల్పించాలి. అధునాతన సాంకేతిక పరిజ్ఞానం, మార్కెట్ సమాచారం, వాతావరణ అంచనాలు ఇవి రైతులకు చేరాలి. వ్యవసాయం కూడా ఒక ప్రొఫెషన్ లాగా రైతులకు అందించాలి. అంతేకాకుండా కొత్త తరం, న్యూ జనరేషన్ యంగర్స్కి కూడా అగ్రికల్చర్ అనేది ఒక ప్రొఫెషన్ లాగా వాళ్ళని తీర్చిదిద్దాలి. రాను రాను ఇంకా కమింగ్ జనరేషన్స్కి అగ్రికల్చర్ అంటే అది ఏదో ఒక మ్యూజియంలో చూసే ఒక వస్తువుగానే మిగిలిపోకూడదు. కాబట్టి ప్రభుత్వాలు కూడా కొత్త జనరేషన్ వ్యవసాయం మీదకి మళ్లించేలా ఆ అవసరమైన పద్ధతులను, అవసరమైన విధానాలను ప్రభుత్వం రూపొందించాలి.
మనం రైతులపై సాంకేతిక అవగాహన, మార్కెట్ సమాచారం, వాతావరణ సమాచారం ఎప్పటికప్పుడు రైతులకు అందజేస్తూ ఉంటే రైతులకు కూడా అప్రమత్తమై అనివార్య కారణాల తుఫాను, వర్షాల నుంచి కూడా పంటను రక్షించుకునే అవకాశం ఉంటుంది. రైతు బలంగా ఉంటే దేశం బలంగా ఉంటుంది. రైతు బతికితేనే మనం బతుకుతాం. రైతు సమస్యలు కేవలం రైతు సమస్యలు మాత్రమే కావు, అవి దేశ సమస్యలని ప్రభుత్వాలు గుర్తించాలి. అప్పుడే రైతు బాగుపడతాడు, సమాజం కూడా బాగుంటుంది. వాటికి పరిష్కారం వెతకడం మన బాధ్యత. ఈరోజు రైతు దయ కోరడం లేదు, తన కష్టానికి న్యాయం కోరుతున్నాడు. భారతదేశ భవిష్యత్తు పంటల్లో కాదు, రైతుల చేతుల్లో ఉందనేసి మనమందరం గుర్తించి మనమందరం రైతులకు సపోర్ట్ చేద్దాం. దళారులను, లంచగొండి అధికారులను తొలగిద్దాం, దళారులను మట్టు పెడదాం, ప్రభుత్వానికి బుద్ధి చెబుదాం అనే ఒక కాన్సెప్ట్తో రైతులు, ప్రభుత్వం, సమాజం అందరూ ఏకమై రైతుల సమస్య మీద సరైన సలహాలు సూచనలు చేస్తే రైతు లాభాల్లోకి వస్తాడు. రైతు బలహీన పడితే దేశం బలహీన పడినట్టే. ఇది సమాజం అందరూ గుర్తించాలి. రైతు పంట పండిస్తాడు, కానీ తన జీవితం మాత్రం ఎప్పుడూ పండదు. తను ఎప్పుడు కష్టాల్లోనే, నష్టాల్లోనే, అప్పుల్లోనే, చివరకు ఆత్మహత్య వరకు వెళ్తున్నాడంటే దేశంని బాగుండాలని కోరుకొని తనను తాను సమర్పించుకుంటున్నాడని ఇది సమాజం గుర్తించాలి. భారతదేశంలో ఆకలి సమస్య కాదు, రైతులకు న్యాయం లేని వ్యవస్థ అమలు చేస్తేనే అప్పుడు ఆకలి సమస్య తీరుతుంది. భారతదేశానికి రైతు ఆహార ధాన్యాలు అందిస్తున్నాడు, కానీ అదే రైతుకు తినడానికి తిండి లేక పస్తులు ఉండే రోజులు ఎన్నో చూసాం. రైతు నిలబడితేనే దేశం నడుస్తుంది, రైతు కూలితే దేశం కూలుతుంది. ఇది ఒక్కటి అందరు గ్రహించి రైతులకు మద్దతు తెలుపుదాం. రైతుల సమస్యలకు అందరం పరిష్కారం చూపుదాం. మీ యొక్క ఆలోచనలు, మీ యొక్క సలహాలు, సూచనలు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.